ఇక్కడ బోరబండ సైట్ 3లో లేబర్స్ అడ్డా ఉంది. ఈ లేబర్స్ అడ్డాలో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఏం పేరా ఇది?
నమస్తే. బాలరామ్, బాలరామ్ పవార్.
బాలరామ్ పవార్. మీరు ఎక్కడెక్కడ సైట్ 3లోనే ఉంటారా?
సైడ్ తీరిలోనే ఉంటాం.
మరి ఏంది వాళ్ళు ఎవరు పోలేదు, ఏం అడ్డా పనులు ఏం దొరకలేవా? ఏంది?
తలగలే తొలగకు వచ్చింది సార్, తలగకు వచ్చింది ఇప్పుడు.
తలగకు వచ్చిందా? ఇప్పుడు Jubilee Hills by elections ఇదే అయింది తెలుసు కదా, ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ అయితే దాని గురించి తెలుసా? ఎవరెవరు ఏమేమి నిలబెడుతుర్రు? బీఆర్ఎస్ నుండి మాగంటి సునీత గారు, కాంగ్రెస్ నుండి నవీన్ యాదవ్, బీజేపీ నుండి లంకల దీపక్ రెడ్డి, వీళ్ళందరూ నిలబడుతుర్రు. మరి ఎట్లా అనుకుంటున్నావు, ఏది వస్తే మంచిది అనుకుంటున్నావు?
ఇప్పుడు కాంగ్రెసే రావాలి సార్, కాంగ్రెసే రావాలి.
కాంగ్రెస్ రావాలనుకుంటున్నావు. ఎందుకు రావాలనుకుంటున్నావు?
రూలింగ్ పార్టీ ఉంది కదా సార్.
అంటే రూలింగ్ పార్టీ ఉందనే రావాలనుకుంటున్నావు, లేకపోతే నీకేమైనా మంచిగా చేసింది?
మాకైతే ఫస్ట్ నుంచి కాంగ్రెసే మంచిగా చేసింది, కానీ కాంగ్రెస్ బాగానే చేసింది. మాకు భూమి కూడా వచ్చింది ఇందిరాగామ్మ మా ఊర్లో.
భూమి ఏడిచ్చింది? ఓకే, భూమి కూడా ఇచ్చింది అంటున్నావు.
భూమి కూడా వచ్చింది.
ఇప్పుడు ఇప్పటి సంగతి ఏంది మరి?
ఇప్పుడైతే ఇప్పుడు నడుస్తుంది ఎలక్షన్, ఇప్పుడు రూలింగ్ పార్టీకి చూసి చేయాలి సార్.
మరి ఇప్పుడు కాంగ్రెస్ నుండి నవీన్ యాదవ్కి సీట్ ఇచ్చారు. మరి నవీన్ యాదవ్ తెలుసా మీకు? నవీన్ యాదవ్
నవీనాథ ఎంత తెలియదు కానీ మంచి మనిషి అంట సార్, అందరు అంటున్నారు మంచి మనిషి ఉన్నాడు అని చెప్తున్నారు.
మంచి మనిషి, మంచి మనిషి ఉన్నాడు అంటున్నావు. మరి మాగంటి సునీత గారు?
ఏమో సార్, మనకు అంత తెలియదు సార్.
బీజేపీ లంకల దీపక్ రెడ్డి?
ఎవరు తెలియదు సార్.
ఇంకొక పేరు అడుగుతా, ఆ పేరు తెలుసు అంటే తెలుసు అని చెప్పు, లేదు తెలియదు అంటే తెలియదు అని చెప్పు. హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఆయన గురించి తెలుసా? ఈయనే బోరబండలు ఉంటాడు.
ఏమో సార్, తెలియదు సార్.
ఇంతవరకు ఇల్లే. మరి అందరికి బియ్యం లేలే, ఆయన సల్మాన్ ఖాన్ ఏమి అందరికీ బియ్యము అవి ఇవి గరీబోళ్ళకి ఇస్తున్నట.
ఇన్నాం, ఇన్నాం ఈ ముగ్గురే విన్నాం కానీ ఏమో సార్, మనకైతే తెలియదు ఎంతగానో.
ఓకే, మరి మీకేమైనా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? ఇక్కడ
ఏం రాలేదు సార్, రాలేదు.
ఏం రాలేదు. సో లాస్ట్కి ఏమంటావు, ఎవరు గెలవాలంటావు?
ఏ?
ఎవరు గెలవాలంటావు?
నవీన్ యాదవ్ సార్.
నవీన్ యాదవ్ గెలుస్తాడంటావు.